వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఏ రోజు ఎలాంటి ఒత్తులతో దీపారాధన చేస్తే మనకు తొందరగా అదృష్టమో ఐశ్వర్యమో కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వారంలో వచ్చే ఏడు రోజుల్లో మొట్టమొదటి రోజు ఆదివారం రోజు పారాణిలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టుకోవాలి. అలాగే సోమవారం రోజు అరటి దూటతో నేసిన ఒత్తులు ఉంటాయి, వాటితో దీపారాధన చేసుకోవాలి. మంగళవారం రోజు కుంకుమ కలిపిన నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపం వెలిగించుకోవాలి. బుధవారం రోజు పసుపు, గంధము, పన్నీరు వీటి నీళ్లలో కలిపి ఆ నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపారాధన చేసుకోవాలి. అలాగే గురువారం రోజు కొబ్బరి నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపం పెట్టుకోవాలి. శుక్రవారం రోజు పసుపు కలిపిన నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో దీపం వెలిగించుకోవాలి. శనివారం రోజు తామర తూడుతో నేసినటువంటి ఒత్తులతో దీపారాధన చేసుకోవాలి. ఇలా వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం ఒత్తులతో దీపం పెట్టుకుంటే అదృష్టము ఐశ్వర్యం తొందరగా కలిసి వస్తాయి. అయితే ఎప్పుడైనా సరే